Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ముధోల్ మండల కేంద్రంలోని రైతు వేదికలో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్తో కలిసి జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నూతన రేషన్ కార్డుల జారీతో పేద కుటుంబాలకు ఉచిత రేషన్ బియ్యం అందుతాయని తెలిపారు. అనంతరం లబ్ధిదారులకు జిల్లా కలెక్టర్, శాసనసభ్యులు నూతన రేషన్ కార్డులను పంపిణీ చేశారు.
రామారావు పటేల్ గారి నాయకత్వం! भारत माता की जय! भारत माता की जय!
ఒక్క నిమిషం, మీరు అందరూ
శివానంద, భూదేవి, సట్లోల భూదేవి, సట్లోల భూదేవి, శివానంద.
నిర్మల్ ఇరిగేషన్ ఏరియా ఎక్కువ ఉంది. మా దగ్గర ముధోల్, తానూర్, కుబీర్, యాడార్ అంటే ఇరిగేషన్ ఏరియా లేదు. దానికోసం మా దగ్గర బీద వాళ్ళు ఎక్కువ ఉన్నారు. 14,000 కార్డులు మా దగ్గర ఎక్కువైనాయి. మీరు ఇచ్చారు. మా ప్రజలందరూ గవర్నమెంట్ కానీ మీకు కూడా కానీ రుణపడి ఉంటారు. ఎందుకంటే మీరు అందరూ కష్టపడి అందరికీ అర్హులైన అందరికీ కార్డు ఇస్తున్నారు. అదేవిధంగా ఇంకా కొన్ని భూభారతిలో ఇక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయి. పిఎస్సిఎల్ కంపెనీ అని ఒకటి మా దగ్గర చాలా రిజిస్ట్రేషన్ చేస్తున్నది. ఆ ప్రాపర్టీలో ఇంకా అట్లనే ఆగి ఉన్నాయి. దానికి రిజిస్ట్రేషన్ కావడం లేదు. కొన్ని పట్టాలు తక్కువ జరిగినాయి. అటువంటిది కూడా ఎందుకంటే చాలా ఇల్లిటరేషన్ పబ్లిక్ ఇక్కడ మా దగ్గర చదువు తక్కువ ఉంది. ఏ మాట కూడా లీడర్ దగ్గర పోతారు, సార్ ఎట్లా చేయాలని అంటారు, వాళ్ళకి తెలియదు. రేషన్ కార్డు తీసుకోవాలన్నా కూడా నా దగ్గర వస్తారు, లేకుంటే అక్కడ మన స్థానిక సర్పంచ్ దగ్గర పోతారు.
నిశ్చయంతో రావడం జరిగింది. ఖచ్చితంగా పేదవాళ్ళకి రేషన్ కార్డు ఇద్దాం. చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ ఇది ఒక ప్రాసెస్, ఇది కంప్లీట్ చేద్దాం. ఆ ఆలోచనతోటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు సివిల్ సప్లైస్ తరఫు నుంచి లాస్ట్ 1.5 ఇయర్, ఒక సంవత్సరం నారాయింది. చాలా ఇది పెద్ద ఎక్సర్సైజ్ చేసి గతంలో ఎవరైనా రేషన్ కార్డు అప్లై చేశారు.
రేషన్ కార్డ్స్ కావాలని మరలా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గిట గెలిపిస్తే మేము ఖచ్చితంగా 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కాలే, మేము ఇస్తామని హామీ ఇవ్వడం ప్రకారం ఈరోజు కొత్త రేషన్ కార్డు జరుగుతుంది. ఇప్పుడే మేడం గారు చెప్పారు, ఈ ప్రక్రియ ఇప్పుడు వచ్చిన తర్వాత మరలా రాదని కొందరు అనుకుంటున్నారు. ఈ ప్రక్రియ పెళ్లి అయిన తర్వాత పిల్లగాడు వేరే అయిన తర్వాత వేరే రేషన్ కార్డు కూడా ప్రక్రియ కంటిన్యూగా జరుగుతుంది. ఆన్లైన్ లో బుక్ చేసుకోవడం, డీసీఓ మన తహసీల్దార్ ఆఫీస్ నుంచి, తహసీల్ ఆఫీస్ నుంచి డీసీఓ దగ్గర పోవడం, ఆ డీసీఓ దగ్గర కొత్త రేషన్ కార్డ్స్ ఎంట్రీ చేసుకోవాలి, ఈ నిరంతరం ప్రక్రియ జరుగుతుంది. కొందరు అనుకుంటున్నారు ఇదే లాస్ట్ మళ్ళా రాదని అనుకుంటున్నారు. అటువంటి తప్పు అపార్థం చేసుకోకుంటే ఖచ్చితంగా వస్తుంది. అదేవిధంగా ఏదైతే సన్న బియ్యం ఇస్తున్నారో ప్రతి మనిషికి అర కిలో బెల్లం 6 కేంద్ర ప్రభుత్వం మన దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆదేశం ప్రకారం, అదేవిధంగా ఏ ప్రాంతంలో బియ్యం లేవు ఆ ప్రాంతంలో 40 రూపాయలు ప్రతి కిలోకు డబ్బులు ఇస్తారు కేంద్ర ప్రభుత్వం. 5 కిలోలు, 1 కిలో బియ్యము మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అదేవిధంగా 3 నెలలకు వర్షాకాలంలో ఒకటే దశలో ఇయ్యాలని దేశ ప్రధానమంత్రి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆదేశం ప్రకారం మొత్తం మన దేశంలో 3 నెలల రేషన్ కార్డు ఒకటేసారి పంపడం జరుగుతుంది. ఇప్పుడే మేడం గారు చెప్పారు, ఇది ఏదైతే ఇప్పుడు రేషన్ కార్డు ఇస్తున్నామో వాళ్ళకు కూడా ఎంత ఎంత కట్ అవుతుంది అన్ని నెలలు మనం కంటిన్యూగా రేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మా ఆడిపడుచులు కొన్ని రోజుల నుంచి ఆశతోని ఉన్నారు, అది ఈ రోజు పూర్తిగా అవుతుంది. ఇలా మన ముధోల్ నియోజకవర్గంలో పండుగ వాతావరణం, మనకు మన అదృష్టము, మన జిల్లా కలెక్టర్ మేడం గారు చాలా మంచిగా ఉన్నారు. ఏమన్నా అడిగితే ఆయన నోట్లకెళ్ళి కాదనేది ఇప్పటి వరకు అయితే నేను ఏం లేదు, ఖచ్చితంగా చేస్తా అంటున్నారు, అది చేస్తున్నారు. మన అదృష్టము, మన నిర్మల్ జిల్లాకు మంచి ఆఫీసర్స్, అడిషనల్ కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ మేడం కానీ చాలా మంచిగా వచ్చారు మన జిల్లా. ఇంకొకటి, మన నిర్మల్ జిల్లాలో అందరికన్నా ఎక్కువ రేషన్ కార్డు ఎందుకంటే మేడం మా దగ్గరనే బీద వాళ్ళు ఎక్కువ ఉన్నారు. నిర్మల్ ఇరిగేషన్ ఏరియా ఎక్కువ ఉంది మా దగ్గర. ముధోల్, తానూర్, కుబీర్, యాడార్ అంటే ఇరిగేషన్ ఏరియా లేదు. దానికోసం మా దగ్గర బీద వాళ్ళు ఎక్కువ ఉన్నారు. 14,000 కార్డులు మా దగ్గర ఎక్కువైనాయి. మీరు ఇచ్చారు. మా ప్రజలందరూ గవర్నమెంట్ కానీ మీకు కూడా కానీ రుణపడి ఉంటారు. ఎందుకంటే మీరు అందరూ కష్టపడి అందరికీ అర్హులైన అందరికీ కార్డు ఇస్తున్నారు. అదేవిధంగా ఈ కార్డుల తర్వాత కూడా ఇంకా కొన్ని భూభారతిలో ఇక్కడ మా దగ్గర చాలా రిజిస్ట్రేషన్ చేస్తున్నది. ఆ ప్రాపర్టీలో ఇంకా అట్లనే ఆగి ఉన్నాయి. దానికి రిజిస్ట్రేషన్ కావటం లేదు. కొన్ని పట్టాలు తప్పు జరిగినాయి. అటువంటిది కూడా ఎందుకంటే చాలా ఇలిటరేషన్ పబ్లిక్ ఇక్కడ మా దగ్గర చదువు తక్కువ ఉంది. ఏ మాట కూడా లీడర్ దగ్గర పోతారు, సార్ ఎట్లా చేయాలని అంటారు, వాళ్ళకి తెలియదు. రేషన్ కార్డు తీసుకున్న కూడా నా దగ్గర వస్తారు, లేకుంటే అక్కడ మన స్థానిక సర్పంచ్ దగ్గర పోతారు ఎట్లా చేయాలని. అంటే ఇంత బీద వాళ్ళు ఇలిటరేట్ పబ్లిక్ ఉన్నారు. దయచేసి మీరు కూడా వాళ్ళకు సపోర్ట్ చేయాలా. భూభారతిలో అన్ని విధాలుగా వీళ్ళకు సపోర్ట్ చేసి మా నియోజకవర్గంకు న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ మీ అవకాశం ఇచ్చిన.